Offer offer Devathi Bari Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శితో పాటుగా దర్శి పరిసర గ్రామాల్లో కూడా ఈ నెల ఏడవ తేదీ మంగళవారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత భారీగా వర్షం కురుస్తుండగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వర్షంలో తడుస్తూ అందరితో కలిసి నడుస్తూ ప్రచార కార్యక్రమాన్ని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందిని దంపతులు నిర్వహించడం జరిగింది. టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి కూడా వర్షంలోనే తడుస్తూ ప్రచార వాహనం మీద నిలబడి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు వర్షంలో కూడా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండటం విశేషతను సంతరించుకుంది.